హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? మేము బాగున్నాం. కానీ మా పిల్లలే ఏం తినట్లేదు. సమ్మర్ కదా, ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది వీళ్ళ లొల్లి. నాకు ఏది తినరు, ఏది చేయరు, ఏది వద్దంటారు, కొత్తది కావాలంటారు. అందుకే పిల్లల కోసం కొత్తగా ఉంటుందని వాళ్ళకైతే చిన్న ట్రై చేస్తున్నా. వాళ్ళకి నచ్చితే ఓకే, మీకైతే నచ్చుతుంది. మా పిల్లలే కొత్త పిల్లలు, వాళ్ళకి సరిగ్గా నచ్చదు. మీరు ఫాలో చేయండి. ముందుగా ఒక సొరకాయ తీసుకొని సన్నగా తురిమి పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్లు, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఉప్పు, జీలకర్ర వేసి, పచ్చిమిర్చి దంచి వేసి, బియ్యపిండి దానికి సరిపడా తీసుకొని లూజ్గా కాకుండా కరెక్ట్గా చపాతి పిండిలా కలుపు చిన్న చిన్న గారెలాగా ఒత్తేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ చేసేసి ఒకటి తర్వాత ఒకటి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా దాన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత దాన్ని తీసేయాలి, అంతే. వేడి వేడి గారెలు రెడీ.